కోడుమూరులో వినాయక ఘాట్ దగ్గర గంగా హారతి, వేద పండితులు గోపూజ, గంగా పూజ నిర్వహించారు. రేపు జరగనున్న వినాయక నిమజ్జనం పుష్కరిణికి మహాహారతి ఇచ్చారు పండితులు. కోడుమూరు పట్టణంలో రేపు జరగబోయే గణేష్ నిమజ్జనానికి కోడుమూరు గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. పట్టణంలోని వెల్దుర్తి రోడ్డులో వినాయక ఘాట్ నందు రేపటి నిమజ్జనానికి గత కొన్ని రోజులుగా కమిటీ కృషి చేసి పట్టణంలోని ప్రజలందరికీ ఆహ్వానిస్తూ కార్యక్రమం విజయవంతం చేయాలని కమిటీ సభ్యులు కోరారు. నిమజ్జనం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా కార్యక్రమంను విజయవంతం చేసేందుకు కృషి చేయాలని కోరారు.
గోముఖే సకల దేవతాన్ ఇంద్రమావాహయామి. గోపురే జై బోలో శ్రీ గోమాతృ భగవతి మాతకు నమస్కారాన్ని సమర్ప.
ఏయ్, ఏం తెస్తావు?
లైట్ తిప్పుతా అంటున్నా, కలర్లు కనిపిస్తుంది నీట్గా.
ఈ గంగాహారతి పురస్కరించుకుని ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించి
గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథి పుణ్యగంగా ప్రకీర్తితా.
బోలో కాశీ విశ్వనాథ గంగే మాతకు. నీరాజనం శంఖం. గంగాయై నమః. హరిద్రాది ద్రవ్యాన్ని సమర్పయామి. హరిద్రాది ద్రవ్యాన్ని సమర్పయామి. యా కుంకూరు యాసిని బాలి యా రాకా యా సరస్వతి ఇంద్రాణీ మహ్వభూతయే వరుణాని స్వస్తయే శ్రీ గంగాదేవ్యై నమః. హరిద్రాది చూర్ణం.
దేవతా సార్వభౌమాయాः అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్యాः ఆది మధ్యాంతరహిత
పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షిత, దేవం సంప్రోక్షిత, ఆత్మానం సంప్రోక్షిత. అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా సౌభాగ్యంతో సౌమాంగళ్యంతో ఉండవాలా అని అమ్మవారిని ప్రార్థించండి. గంగాదేవి నమః అనుకొని ప్రార్థించండి. అభివస్త్రాస్వసనాని సుసుగా పూయమానః అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యశ్వాన్ రథినో దేవసోమ. గంగాయై నమః. వస్త్రం సమర్పయామి. గంగాయై నమః. వస్త్రం సమర్పయామి. బోలో గంగా మాతకు. వస్త్రం సమర్పయామి. కంచుకార్థం అక్షతాన్ సమర్పయామి.